Megastar Chiru back to back సినిమాలను లైన్లో పెడుతున్నారు. యంగ్ డైరెక్టర్ వశిష్ఠతో విశ్వంబర ఇప్పటికే ఫినిష్ చేశారు. మరోవైపు సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడితో మనశంకర వరప్రసాద్ గారు సినిమా చేస్తున్నారు. చిరంజీవి బర్త్డే గిఫ్ట్గా రిలీజ్ చేసిన ఈ రెండు సినిమాల గ్లింప్స్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక విశ్వంబర వచ్చే ఏడాది సమ్మర్లో సందడి చేయనున్నట్టు ఓ వీడియో ద్వారా వెల్లడించారు చిరంజీవి. ఇక చివరి షెడ్యూల్ మాత్రమే మిగిలి ఉన్న మనశంకర వరప్రసాద్ గారు సంక్రాంతి కానుకగా వచ్చే ఏడాది జనవరిలో విడుదల కాబోతోంది. ఇప్పుడు ఈ రెండు ప్రాజెక్టులు కాకుండా మరో సినిమాను కూడా లైన్లో పెట్టేశారు చిరు. ఈ సినిమా కోసం యంగ్ డైరెక్టర్ బాబీతో మెగాస్టార్ చేతులు కలిపారు. గతంలో ఈ కాంబోలో వచ్చిన వాల్తేరు వీరయ్య సూపర్ హిట్గా నిలిచింది. ఇప్పుడు మళ్ళీ బాబీ చిరు కాంబో రిపీట్ కాబోతోంది. మెగాస్టార్తో సినిమా కోసం ఓ యాక్షన్ ఎంటర్టైనర్ కథ రెడీ చేశాడట బాబీ. చిరు పుట్టినరోజు కానుకగా చిరు బాబీ సినిమాను అధికారికంగా ప్రకటించారు. ఈ మూవీకి సంబంధించి స్పెషల్ పోస్టర్ను రిలీజ్ చేశారు. ఈ సినిమాను కన్నడ నిర్మాణ సంస్థ కేవీఎన్ ప్రొడక్షన్ సంస్థ నిర్మిస్తోంది. ఈసారి చిరంజీవిని సరికొత్తగా చూపించేందుకు బాబీ ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. అందులో భాగంగా చిరంజీవిని బాబీ తన సినిమాలో గ్యాంగ్స్టర్ పాత్రలో చూపించబోతున్నట్టు సమాచారం. దీంతో చిరంజీవి గ్యాంగ్స్టర్ పాత్రలో నటించబోతున్నారు అనే వార్త బయటకు రావడంతో మెగా అభిమానులైతే ఫుల్ ఖుషి అవుతున్నారు. అయితే తమ్ముడు పవన్ కళ్యాణ్ కూడా ఓజీ సినిమాలో గ్యాంగ్స్టర్ పాత్రలో కనిపించబోతున్నారు. ఇదిలా ఉంటే చిరంజీవి ఇప్పటికే శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో కూడా ఓ మూవీ చేయడానికి కమిట్ అయ్యారు. అందుకు సంబంధించిన అధికారిక ప్రకటన కూడా ఇప్పటికే వెలువడింది. దీంతో చిరంజీవి ముందు శ్రీకాంత్ ఓదెలతో సినిమా స్టార్ట్ చేస్తారా లేదంటే బాబీతోనా అన్నది తెలియాల్సి ఉంది. అయితే శ్రీకాంత్ ఓదెల ప్రస్తుతం నానితో the Paradise cinema చేస్తున్నారు. ఆ సినిమా రిలీజ్ తర్వాతే చిరు సినిమా ఉంటుంది. దీంతో Mega one fifty eight, one fifty nine సినిమాల్లో ఏది ముందు ఏది వెనక అన్నది క్లారిటీ లేదు. మెగాస్టార్ చిరంజీవి ముందు శ్రీకాంత్ ఓదెలతో సినిమా స్టార్ట్ చేస్తారా లేదంటే బాబీతోనా అన్నది తెలియాల్సి ఉంది. మరోవైపు శ్రీకాంత్ ఓదెల, బాబీ ఈ ఇద్దరు సినిమాలు కూడా ఒకేసారి సెట్స్ మీదకు తీసుకెళ్లబోతున్నట్టు మరో టాక్ కూడా వస్తోంది. ఇదే నిజమైతే after a long time Chiranjeevi కూడా డబుల్ షిఫ్ట్స్లో పనిచేస్తారనే చెప్పొచ్చు. ఇదిలా ఉంటే మెగాస్టార్ రాబోతున్న ఈ రెండు సినిమాల మీద చాలా ఆసక్తిగా ఉన్నారట. ముఖ్యంగా కేవలం రెండు సినిమాల అనుభవం ఉన్న శ్రీకాంత్ ఓదెల లాంటి యువ డైరెక్టర్తో చిరంజీవి సినిమా చేయడం ఫ్యాన్స్ అయితే సర్ప్రైజ్ చేస్తోంది. దసరా, ప్యారడైజ్ తర్వాత శ్రీకాంత్ థర్డ్ మూవీ కూడా అదే రేంజ్లో ఉంటుందేమో చూడాలి. సో ఈ వరుస సినిమాలు మెగా ఫ్యాన్స్కి మెగా ఫీస్ట్ అందిస్తాయనే చెప్పొచ్చు. ఇదిలా ఉంటే మెగాస్టార్ చిరంజీవి సినిమాలంటే మాస్ ఆడియన్స్కే కాదు, ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఒక పండుగ వాతావరణమే. ఆయన comedy timing, style, mass screen presence అందరికీ ప్రత్యేకంగా గుర్తుండిపోతాయి. ఇక ఇప్పుడు వింటేజ్ స్వాగ్ను తిరిగి చూడబోతున్నట్టు అర్థమవుతోంది. బ్లాక్ బస్టర్ ఎంటర్టైనర్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన దర్శకుడు అనిల్ రావిపూడి మెగాస్టార్తో సినిమా చేస్తే ఎలా ఉంటుందో అనుకునే వారందరికీ ఇప్పుడు సమాధానమే రాబోతోంది. ఆయన దర్శకత్వంలో వస్తున్న కొత్త మాస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్పై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఫన్, మాస్, ఫ్యామిలీ ఎమోషన్ అన్ని మిక్స్ అయి ఉండబోతున్నాయని టాక్. చిరంజీవి డెబ్బైవ బర్త్డే స్పెషల్గా మేకర్స్ రిలీజ్ చేసిన టైటిల్ గ్లిమ్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారింది. సినిమాకు మనశంకర వరప్రసాద్ గారు అనే టైటిల్ ఫిక్స్ చేశారు. పండుగకి వస్తున్నారు అనే ట్యాగ్ లైన్ జోడించి పండుగ మూడ్ను మరింత పెంచేశారు. ఈ టైటిల్ చిరంజీవి అసలు పేరైన కొణిదెల శివశంకర వరప్రసాద్ను రీకాల్ చేస్తూ అభిమానుల్లో ఎమోషనల్ కనెక్ట్ కలిగిస్తోంది. గ్లిమ్స్లో చిరంజీవి స్టైల్గా నడుస్తూ మాస్ ఆడియన్స్ను ఫుల్గా అట్రాక్ట్ చేశారు. అనిల్ రావిపూడి చెప్పినట్టుగానే వింటేజ్ సి చిరు స్వాగ్ను తిరిగి చూపించారు. చిరంజీవి ఎనర్జీ, స్క్రీన్ ప్రజెన్స్ ఈ గ్లిమ్స్లో హైలైట్గా నిలిచాయి. ఈ టైటిల్ గ్లిమ్స్కి మరో special highlight Venkatesh voice over. ఆయన చెప్పిన డైలాగ్ సినిమాకి కావలసిన ఫెస్టివ్ టోన్ని బలంగా సెట్ చేశాయి. చివర్లో గుర్రంతో పాటు వెళ్తున్న షాట్తో స్పెషల్ బోనస్గా ముగించారు. అలాగే భీమ్స్ సిసిరోలియో అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వింటేజ్ చిరు సాంగ్స్ను రీకాల్ చేస్తూ సూపర్గా ఎలివేట్ చేసింది. ఈ భారీ ఎంటర్టైనర్ని సాహు గారపాటి, సుస్మిత కొణిదెల నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమాను సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరుకి థియేటర్లలో రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. మాస్, ఫన్, ఎమోషన్ కలిపిన పర్ఫెక్ట్ పండుగ సినిమా రాబోతుందని టాక్. మొత్తం మీద మనశంకర్ వరప్రసాద్ గారు టైటిల్ గ్లిమ్స్ చిరంజీవి అభిమానులకు ఒక పెద్ద గిఫ్ట్గా మారింది. డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఆ స్టైల్లో చిరంజీవిని చూసిన ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషీగా ఉన్నారు. సోషల్ మీడియాలో ఈ గ్లిమ్స్కి అద్భుతమైన రెస్పాన్స్ వస్తోంది. విజువల్స్ చూస్తే చిరంజీవిని ఏదో సిబిఐ రేంజ్ ఆఫీసర్గా నటిస్తున్నారనే క్లారిటీ వచ్చేసింది. మరి డ్రిల్ మాస్టర్గా ఇంతకుముందు తీసిన షెడ్యూల్లో చూపించిన పాత్ర ఏంటనేది ప్రస్తుతానికి ప్రశ్నగానే మారింది. క్వాలిటీ చూస్తుంటే అనిల్ రావిపూడి మార్కుతో పాటు మెగా స్వాగ్ స్పష్టంగా కనిపిస్తోంది. సంక్రాంతికి వస్తున్నాం తరహాలోనే పూర్తి ఎంటర్టైన్మెంట్తో తీస్తున్న ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ ఒక ముఖ్యమైన పాత్ర చేస్తున్నారు. ఇంకా షూటింగ్లో అడుగు పెట్టలేదు కాబట్టి ప్రస్తుతానికి లీక్స్ రాలేదు. కానీ డిసెంబర్లో ఆయన పుట్టినరోజుకి స్పెషల్ టీజర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటున్నారు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి వస్తున్న మనశంకర వరప్రసాద్ గారికి కావాల్సిన హైప్ అయితే అనిల్ రావిపూడి ఇచ్చేశాడు. ఎప్పటి నుంచో బాస్ను ఇలా చూడాలనుకుంటున్న అభిమానుల అంచనాలకు తగ్గట్టే నడుచుకుంటాననే హామీ ఇందులో దొరికింది. మరో ప్రత్యేకత ఏంటంటే భీమ్స్ సిసిరోలియో సొంత బీజిఎం కాకుండా పంతొమ్మిది వందల తొంభై ఒకటి రౌడీ అల్లుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ని రీమిక్స్ రూపంలో వాడుకోవడంతో నోస్టాల్జియా ఫీలింగ్ పెరిగింది. చాలా కాలం తర్వాత చిరంజీవి ఒక సాఫ్ట్ టైటిల్తో సినిమా చేయడం మన శంకర వరప్రసాద్తోనే కుదిరింది. ఇంకో నాలుగున్నర నెలల్లో వచ్చేస్తారు కాబట్టి అక్టోబర్ నుంచి పబ్లిసిటీ పీక్స్లో ఉండనుంది. ఇక మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న prestigious movie Vishwambhara Bimbisara fame Vasishta Mallidi socio fantasy adventure కథతో తెరకెక్కిస్తున్నారు. చిరంజీవి సరసన త్రిష హీరోయిన్గా నటిస్తోంది. ఆషికా రంగనాథ్ కీలక పాత్ర పోషిస్తోంది. బీటౌన్ బ్యూటీ మౌని రాయ్ స్పెషల్ సాంగ్తో సందడి చేయనుండగా Oscar winning music director M M Keeravani సంగీతం అందిస్తున్నారు. యువి క్రియేషన్స్ బ్యానర్పై విక్రమ్, వంశీ, ప్రమోద్ నిర్మిస్తున్న విశ్వంబర షూటింగ్ ఇప్పటికే పూర్తయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి.
అయితే ఇప్పటికే పలుమార్లు వాయిదా పడిన ఆ మూవీ ఇప్పుడు వచ్చే ఏడాది సమ్మర్కు విడుదల కానుంది. ఆ విషయాన్ని చిరంజీవి స్వయంగా అనౌన్స్ చేశారు. ఇప్పుడు ఆయన బర్త్డే సందర్భంగా గ్లింప్స్ను గురువారం సాయంత్రమే, అంటే ఒకరోజు ముందుగానే రిలీజ్ చేశారు మేకర్స్. ప్రస్తుతం సోషల్ మీడియాలో గ్లింప్స్ ఫుల్ వైరల్ అవుతోంది. సినీ ప్రియులను తెగమెప్పిస్తోంది. సినిమాపై అంచనాలు పెంచుతోంది. విఎఫ్ఎక్స్కు అధిక ప్రాధాన్యం ఇస్తూ మూవీ తెరకెక్కినట్లు గ్లింప్స్ను బట్టి అర్థమవుతోంది. అయితే ఈ విశ్వంభరాలో అసలేం జరిగిందో ఈ రోజైనా చెప్తావా అంటూ ఓ పిల్లాడి మాటలతో గ్లింప్స్ ప్రారంభమైంది. ఆ తర్వాత ఒక్కడి స్వార్థం యుద్ధంగా మారి అంతులేని భయాన్నిచ్చింది. అంతకు మించిన మరణ శాసనాన్ని రాసింది. కొన ఊపిరితో బతుకుతున్న ఓ సమూహం తాలూకు నమ్మకం, అలసిపోని ఆశయానికి ఊపిరి పోసేవాడు ఒకడొస్తాడని అంటూ మెగాస్టార్ను పరిచయం చేశారు. ఆ తర్వాత పిల్లాడు ఎవరనడగ్గా చిరును రివీల్ చేశారు. అయితే గ్లింప్స్లో డైలాగ్ హైలైట్గా నిలిచింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అద్దరిపోయింది. మంచి ఇంటెన్స్తో ఉంది. చిరంజీవి లుక్తో పాటు యాక్షన్ సీన్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి. ఓవరాల్గా ట్రైలర్ సూపర్గా ఉందని నెటిజన్లు అయితే కామెంట్లు పెడుతున్నారు. అయితే యమలోకం నుంచి బ్రహ్మలోకం వరకు మొత్తం అన్ని లోకాలు దాటి సత్యలోకానికి హీరో సినిమాలో వస్తారని తెలుస్తోంది. పద్నాలుగు లోకాలకు మూలమైన బ్రహ్మదేవుడి సత్యలోకాన్ని గ్లింప్స్లో చూపించారు మేకర్స్. ఓవరాల్గా లోకాల్లో ట్రావెల్ చేసే కాన్సెప్ట్తో సినిమా ఉండనుందని అర్థమవుతోంది. ఇలా వరుస సినిమాలతో దూకుడుగా ముందుకెళ్తున్నారు చిరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.